Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ మనకు బ్యానర్ ఐటంగా అంటే రెండు ప్రముఖమైనటువంటి వార్తలను ఇక్కడ ఇస్తూ సమాన ప్రాధాన్యతతో, ఒకటేమో లెఫ్ట్ సైడ్లో మీరు చూసినట్లయితే 5 లక్షల మందికి ఉపాధి, 5 ఏళ్లలో రాష్ట్రంలో IT electronics రంగాల లక్ష్యమిది, ఉపాధికి ఊతమిచ్చేలా కొత్త IT policy, నూతనంగా కృత్రిమ మేధ, డ్రోన్ విధానాల రూపకల్పన, ప్రతి జిల్లాకు ఒక్కో గుర్తింపు తెచ్చేలా కసరత్తు అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ ముఖ్యంగా IT electronics రంగాల ద్వారా 5 ఏళ్లలో సుమారు 5 లక్షల ఉద్యోగాలు కల్పించాలనేదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు తిరుమల లడ్డూ వివాదానికి సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు అంటూ నెయ్యిలో ఉండాల్సినటువంటి ఎస్ విలువల్లో చాలా తేడాలున్నాయి. గుజరాత్కు చెందిన ఒక సంస్థకు సంబంధించి ముఖ్యంగా ఎన్డీడీబీ కాఫ్ లిమిటెడ్ సంస్థ పరీక్షల్లో వెల్లడైందని టీడీపీ నిన్న ఆరోపణలు చేసినటువంటి క్రమంలో ఈ వార్తను హైలైట్ చేస్తూ తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు అంటూ ఈ వార్తను ఇచ్చారు. శ్రీవారి లడ్డూలో గొడ్డు పంది కొవ్వులు అంటూ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి, ఇదేం ఘోరం గోవిందా అంటూ శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు నిజం అంటూ ఈ వార్తనిచ్చారు. భక్తుల ఇష్ట ప్రసాదం భారీగా కల్తీ, తిరుమలను వదలని వైసీపీ ప్రభుత్వం, లడ్డూ తయారీకి నాసిరకం నెయ్యి, దానిలో జంతువుల కొవ్వు కలిపినట్టు తేల్చిన కేంద్ర ప్రభుత్వ ల్యాబొరేటరీ, 5 ఏళ్లు తిరుమలలో అపచారాల పర్వం అంటూ కథనాన్ని బ్యానర్ ఐటమ్ను ఆంధ్రజ్యోతి ప్రచురించింది. నెక్స్ట్ సాక్షి, మంచెక్కడ అంతా మోసమే అంటూ సాక్షి బ్యానర్ ఐటమ్నిస్తూ అన్ని వర్గాలకు సీఎం చంద్రబాబు దగా, పాలనలో ఘోర వైఫల్యం అంటూ రైతులు, మహిళలు, పిల్లలు, నిరుద్యోగులకు మోసమే, సూపర్ 6 హామీలను అటకెక్కించి రెడ్ బుక్ పాలన నడుస్తోంది, కుట్రలు, అరాచకాలు, దాడులు, వైఫల్యాలు, ఇది బాబు సర్కార్ 100 రోజుల ట్రాక్ రికార్డ్ అంటూ ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా దగా చేయడమే మంచి పాలన, జగనిచ్చిన పథకాలను అడ్డుకుంటారా, ఇది మోసం కాదా బాబు అని నిలదీస్తున్న కోట్లాది ప్రజానీకం అంటూ బ్యానర్ ఐటమ్ను సాక్షి ప్రచురించింది. ఆవు నెయ్యి టీడీపీకి గొయ్యి, తాను తీసుకున్న గోతిలో తానే పడ్డ సీఎం చంద్రబాబు శ్రీవారి లడ్డూ తయారీకి జంతువుల కొవ్వు కలిసిన నెయ్యి వాడారని ఉన్మాద వ్యాఖ్యలు, వాటిపై ప్రపంచవ్యాప్తంగా నిప్పులు చెరిగినటువంటి భక్తులు అంటూ కథనాన్ని సాక్షి ప్రచురించింది. ఇక తెలంగాణ వార్తా విశేషాల్లోకి వద్దాం.
ఇక్కడ పైన టాప్ ఐటమ్స్లో ఒకటిగా పర్మిట్ పరిమితం అంటూ అంతర్జాతీయ విద్యార్థులకు విద్యా పర్మిట్లను తగ్గిస్తున్నట్లు కెనడా ప్రకటించింది. ఈ చర్య విదేశీ విద్యను అభ్యసించాలనుకునేటువంటి భారతీయ విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపబోతుంది అంటూ వార్తనిచ్చారు. ఇక బంధాలు నేర్పే బడి అంటూ కుటుంబాల్లో అనుబంధాలు, వివాహ బంధాల గొప్పతనాలను వివరించే కోర్సును తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అందరికీ అందుబాటులోకి తెచ్చింది. బంధాలు నేర్పే బడి అంటూ వార్తనిచ్చారు. ఫ్యామిలీ మ్యారేజ్ కౌన్సిలింగ్ పేరుతో మహిళా విశ్వవిద్యాలయంలో కోర్సట. నైపుణ్య శిక్షణకు పెద్దపీట. స్కిల్ యూనివర్సిటీకి 150 ఎకరాలు 100 కోట్లు కేటాయించాం. కార్పస్ ఫండ్ ఏర్పాటుకు, భవనాల నిర్మాణానికి చొరవ చూపాలి. బోర్డు సభ్యులు, పారిశ్రామికవేత్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరంపై నాటి మంత్రివర్గ నిర్ణయాలు కావాలి, తీర్మానాలు ఇవ్వండి, ప్రభుత్వాన్ని కోరిన జస్టిస్ ఘోష్ కమిషన్. విమానాశ్రయాల నిర్మాణానికి వేగంగా చర్యలు తీసుకోండి. ఆయిల్ పామ్ టన్నుకు కనీసం 25,000 మద్దతు ధర కల్పించాలి. రాష్ట్ర సమస్యలపై ముగ్గురు కేంద్ర మంత్రులతో తుమ్మల భేటీ. గోవాలో Jani master arrest. Next news వచ్చేసి తెలంగాణ నలుదిశలా సూపర్ వైద్యం అందిస్తాం, మంత్రి దామోదర రాజనరసింహ. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. స్కిల్ వర్సిటీని మీరే నడపాలి, మీ చేతుల్లో పెడుతున్న మీ బ్రాండ్ వాల్యూను యూనివర్సిటీకి తీసుకురావాలి. వర్సిటీ బోర్డు చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రాతో సీఎం రేవంత్ రెడ్డి. ఇదేం ఘోరం గోవిందా, శ్రీవారి లడ్డూలో కొవ్వు నిజం, భక్తుల ఇష్టప్రసాదం భారీ కల్తీ, తయారీకి నాసిరకం నెయ్యి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ ఠాణాల్లో రైతు బందీ అంటూ రుణమాఫీ కోరితే రైతులపై ఉక్కుపాదం, ఎక్కడికక్కడ అరెస్టులు అంటూ ప్రజాభవన్ ముందు పోలీస్ కంచె, ముట్టడి పిలుపుతో బలగాల మోహరింపు, రైతులను అరెస్ట్ చేసి వ్యాన్లో తరలింపు. రైతుల పోరుకు బీఆర్ఎస్ సంఘీభావం, రైతులంటే సీఎంకు భయమెందుకు అంటున్న కేటీఆర్, ఆంక్షలు లేవంటూనే అరెస్ట్ చేస్తారా అంటున్న హరీష్, రుణమాఫీ కోరితే సంకెళ్ల అంటున్న నిరంజన్ రెడ్డి. బిగ్ బ్రదర్స్ బెదిరింపులు, ఫ్యూచర్ ఫోర్త్ సిటీ ట్రేడింగ్, Kundaram భూదందా వందల ఎకరాలు చెర అంటూ వార్తనిస్తూ నయీం అనుచరులను దింపి రైతులకు బెదిరింపులు. భూ పోరాట నేల అజలాపురంలో నేడు అల్లకల్లోలం. కొట్ర చౌరస్తా వేదికగా బేరసారాలు, ఒప్పందాలు. రైతుల నుంచి ఇప్పటికే 100 ఎకరాలకు పైగా కొనుగోలట. 400 ఎకరాలే లక్ష్యంగా కొనసాగుతోన్న సెటిల్మెంట్స్. కుందారం సమీపం నుంచే RRR alignment. ఈ భూముల కోసం 300 ఫీట్ల గ్రీన్ఫీల్డ్ రహదారి. ఈ ఊరు మాయమైతున్నది, గుడితండ గుండెపై RRR పిడుగు అంటూ వార్తనిచ్చారు. నెక్స్ట్ వెలుగు. ఇక్కడ దిగుమతులే దిక్కు, చుక్కల్లో రేట్లు అంటూ భగ్గుమంటున్న కూరగాయలు, నిత్యావసర వస్తువుల ధరలు. రాష్ట్రంలో 1.5 కోటి ఎకరాల సాగు భూములున్నా పండేది పత్తి, వరే. 60% కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకునుడే. పప్పులు, మిల్లెట్స్కు డిమాండ్ ఉన్నా మన దగ్గర సాగు చెయ్యట్లేదు. మార్కెట్లను గుప్పిట్లో పెట్టుకుని శాసిస్తున్న దళారులు.
10 ఏండ్లలో కూరగాయలు, పప్పు ధాన్యాల సాగుకు ప్రభుత్వ ప్రోత్సాహం కరువు అంటూ వార్తనిస్తూ దిగుమతులే దిక్కవుతున్నాయి, ధరలు చుక్కల్లో ఉంటున్నాయి అని చెప్పి వార్తనిచ్చారు. ఇక స్కిల్ వర్సిటీకి 100 కోట్లు, 150 ఎకరాల భూమి, సీఎం రేవంత్ రెడ్డి. వర్సిటీ నిర్వహణకు నిధులు ఇవ్వాలని పారిశ్రామికవేత్తలకు పిలుపు. దసరా తర్వాత నుంచి కోర్సులు ప్రారంభించాలని నిర్ణయం. వర్సిటీని ఆదర్శంగా తీర్చిదిద్దే బాధ్యత ఆనంద్ మహీంద్రాకు అప్పగిస్తున్నామని వెల్లడి. 2 నుంచి రేషన్ కార్డులకు అప్లికేషన్, కార్డుల జారీకి పటిష్ట కార్యాచరణ సీఎం. నిందితులు విదేశాల్లో కేసులు పెండింగ్లో, అంటే ముందుకు సాగని ఈ ఫోన్ ట్యాపింగ్, గొర్రెల స్కామ్ కేసులు, లుకౌట్ నోటీసులు జారీ చేసిన పోలీసులు, పెండింగ్లో రెడ్ కార్నర్ నోటీసులు, నిందితులు ఇండియాకొస్తేనే విచారణ కొనసాగే ఛాన్స్ ఉంటుంది. కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో హైడ్రా, చెరువుల రక్షణకు సీసీ కెమెరాలు, ఫెన్సింగ్, సర్వేపై సూచనలు, టాస్క్ ఫోర్స్ కమిటీలు బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు, సీసీ కెమెరాలు, ఎస్పీ, సిపి ఆఫీసులకు అటాచ్మెంట్స్. రైతు భరోసా ఎవుసం చేసేటోళ్లకే, ఇదే ప్రభుత్వ ఆలోచన అంటున్న మంత్రి తుమ్మల నాగేశ్వర్. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. స్టేట్యూన్.